మీకు విషయం తెలుసా? మనకు వచ్చే చాలా రోగాలకి మన మనసు, శరీరంతో పాటు మనసు కూడా కారణమని మీకు తెలుసా? మనసు కల్పించే positive feelings, negative feelings. Positive feelings వల్ల మనకేం రోగాలు రావు, కానీ నెగిటివ్ ఫీలింగ్స్ వల్ల చాలా రోగాలు వస్తాయన్నమాట. ఆ నెగిటివ్ ఫీలింగ్స్ ఏంటి తెలుసా? షేమ్గా ఫీల్ అవ్వడం, అంటే ఆత్మన్యూన్యత, సిగ్గుగా ఫీల్ అవ్వడం, నేను కలర్ తక్కువ ఉన్నాను. యాక్చువల్గా ఇది నాకు ఉండింది, ఇప్పుడు కూడా ఉంది. ఇది నేను ఓవర్కమ్ అవ్వాలని ట్రై చేస్తూ ఉన్నాను. గిల్ట్గా ఫీల్ అవ్వడము, నిరాశావాదం అంటే హోప్లెస్నెస్గా ఫీల్ అవ్వడము, దుఃఖం అంటే సడన్గా దుఃఖంలోకి వెళ్ళిపోవడము, దేవుడు ఉన్నాడు కానీ నన్ను పట్టించుకోవడం లేదు, ఇంకెందుకు అన్నట్టుగా అనుకుంటూ ఉంటారనమాట ఇలాంటి వాళ్ళు. ఫియర్గా ఫీల్ అవ్వడం, భయంగా ఫీల్ అవ్వడం, ఇదే యాంగ్జైటీ ఇట్లాంటివంతా, వర్రీ అవ్వడం అట్లంతా. డిజైర్ అంటే కోరిక, కోరికలు కూడా 2 టైప్స్ ఉంటాయి, పాజిటివ్ కోరిక, నెగిటివ్ కోరిక, రెండు రకాలు ఉంటాయి అన్నమాట. సో డిజైర్ కూడా, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ నెగిటివ్ ఇదే అనమాట, నెగిటివ్ వైబ్రేషన్ ఇచ్చేదే. యాంగర్, కోపం, ఇది దీనికైతే చాలా ఎక్కువ స్కోర్ ఉంది. ఇదేంది ఇది కూడా ఒక డిస్ట్రక్టివ్ ఎనర్జీ. అనుకున్నది జరగకపోయినా ఏదైనా అప్పుడు కోపం రావడం, అహంకారంగా ఫీల్ అవ్వడం, ప్రైడ్గా ఫీల్ అవ్వడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఫీలింగ్స్ అనమాట. వీటిల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే పాజిటివ్ ఫీలింగ్స్లోకి వెళ్ళగలం. సెల్ఫ్ పిటీ, ఇవన్నీ కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్న ఫీలింగ్స్. ఇవన్నిటిని మనం ఓవర్కమ్ చేయగలిగితే అప్పుడు మనకు పాజిటివ్ ఫీలింగ్స్ వస్తాయి. అవేంటి? ధైర్యం. మనం ధైర్యంగా ఉంటాం అనమాట. సత్యానికి దగ్గరగా ఉండి ధైర్యంగా ఉన్నప్పుడు అది మనకు పాజిటివ్ ఇదనమాట. అండ్ న్యూట్రాలిటీ, సమతుల్యత. ఏది జరిగినా నేను డిస్టర్బ్ అవ్వను, దేనికైనా నేను ఈజీగా ఎమోషనల్గా పెయిన్ ఫీల్ అవ్వను, ప్రశాంతంగా ఉంటాను అని అనుకోవడం అనమాట. అంట మళ్ళీ ఇంకొచ్చి విల్లింగ్నెస్, సంసిద్ధత అనమాట. ఇదేంది? పాజిటివ్ యాటిట్యూడ్. ఏదైనా ఎస్ నేను చేయగలను, కమిట్మెంట్, డెడికేషన్, గోల్స్ పెట్టుకోవడం, ఇవంతా కూడా, ఇవన్నీ కూడా పాజిటివ్ అనమాట. యాక్సెప్టెన్స్ మెయిన్, అంగీకారం దేనికైనా అనమాట. ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీ. ఆధ్యాత్మికంగా ఎదగడము, ఇలా అంతా మన ఆనందానికి మనమే కారణము, వేరే వాళ్ళు కారణం కాదు అన్నట్టుగా మనం ఆలోచించడం అనమాట. మన బాధలకు కానీ మన ఆనందానికి కానీ మనమే కారణం అని మనం తెలుసుకోవడం. Logical thinking, love, universal love. మనం అంటాం కదా, మనం ఇప్పుడు ఏమన్నా మనం మెడిటేషన్ అట్లా వెళ్ళినప్పుడు మనం అందరినీ ప్రేమించాలి అని చెప్తుంటారు కదా, ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీ, ఇది చాలా పవర్ఫుల్ పాజిటివ్ ఎనర్జీ. ఈ నెక్స్ట్ వచ్చేది సెల్ఫ్ రియలైజేషను, ఎన్లైట్మెంట్, ఇది ముక్తి ఇట్లా అనమాట. సో వీటి వల్ల మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి మనకున్న రోగాలు తగ్గుతాయి. నేను ముందు చెప్పిన వాటి వల్ల, నెగిటివ్ వైబ్రేషన్స్ వల్ల రోగాలు వస్తాయి. సో HIV లాంటివి కాదు, అవి కొంతమంది కొని తెచ్చుకునేవి. అవి కాకుండా పెద్ద పెద్ద రోగాలు కూడా కారణం మన మనసు.